మా పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయమున మరి మీ పిల్లలకి మరి చక్కని మీరు మా కొరకు రాయించిన మాటలు చెప్తుండగా పిల్లలు జాగ్రత్తగా విని, విన్న వాక్యాన్ని విని మర్చిపోయి మోసపరచుకోకుండా మీ వాక్య ప్రకారం జీవించటానికి కృప చేయించమని, మీ ఆత్మజ్ఞానాన్ని వారందరికీ కూడా దయచేయమని, చెప్తున్న నాకు కూడా సముచితమైనటువంటి జ్ఞానాన్ని దయచేయమని మీ ప్రియ కుమారుడు మా ప్రభు అయిన యేసునామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి.
ఆమేన్.
ఈరోజు పాఠము దేవుడు ఎవరు, ఆయన ఎలా ఉంటాడు. అందరు కూడా రాసుకోవాలి. దేవుడు ఎవరు, ఆయన ఎలా ఉంటాడు రాయాలి. దేవుడు ఎవరు, ఆయన ఎలా ఉంటాడు. నిర్గమకాండము 3వ అధ్యాయము వచనములు 13 నుండి 15 వరకు.
అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడనని దేవునితో అనగా, ఆయన నిశ్చయముగా నేను నీకు తోడైయుందును, నేను నిన్ను పంపితిననుటకు ఇది నీకు సూచన. నీవు ఆ ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకొని వచ్చిన తరువాత మీరు ఈ పర్వతం మీద దేవుని సేవించెదరనెను. మోషే, చిత్తగించుము, నేను ఇశ్రాయేలు యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా, వారు ఆయన పేరేమి అని అడిగిన ఎడల వారితో నేనేమి చెప్పవలెనని దేవుని అడిగాను. అందుకు దేవుడు, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పెను. మరియు ఆయన ఉండునను వాడు మీ యొద్దకు నన్ను పంపెనని నీ
చాలు. క్రీస్తు ప్రభువునందు మిక్కిలి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుడు మోసే గారిని ఐగుప్తు దేశానికి పంపుతూ, మోసే నీవు వెళ్ళి ఐగుప్తుకి వెళ్ళి నా ప్రజల్ని విడుదల చేసుకుని రమ్మని చెప్పినప్పుడు మోసే అడుగుతున్నారు, ఇంతకు దేవుడు ఎవరు అంటే, దేవుడు సర్వశక్తిమంతుడు ఉన్నవాడు, ఆ మహాశక్తి. దేవుడు ఎవరంటే ఒక మహాశక్తి. ఆ శక్తిని దేవుడు మోసే అడుగుతున్నాడు.
నేను ఇజ్రాయేల్ యొద్దకు వెళ్ళి మీ దేవుడు ఎవరని నన్ను అడిగితే ఏం చెప్పాలి అని ఆ శక్తితో మాట్లాడుతున్నప్పుడు ఆ శక్తి ఈ విధంగా చెప్తున్నది, నేను ఉన్నవాడును అనువాడునై ఉన్నాను. ఉన్నవాడు అని అంటే వాడికి అర్థం కాదు, కానీ దేవుడు పుట్టినవాడు కాదు, ఎల్లప్పుడూ ఉన్నవాడు అని అర్థము. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడును యెహోవాను. యెహోవా అనగా ఉన్నవాడు అని అర్థము. యెహోవా అంటే అది పేరు కాదు. ఆ అర్థం ఏంటి అంటే దేవుడు ఉన్నవాడు. ఉన్నవాడు అంటే దేవునికి ఆరంభము కానీ అంతము కానీ లేదు, దేవుడు ఎప్పుడు ఉండేవాడే అని ఈ మాటకి అర్థము. ఇంకా మనం ముందుకెళ్తే దేవుడు ఎలా ఉన్నాడు? యోహాను సువార్త 4వ అధ్యాయము వచనములు 24. దేవుడు ఎలా ఉన్నాడు అని అడిగితే యోహాను సువార్త 4:24 ఒక్కసారి చదవండి.
దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెననిను.
దేవుడు ఎవరు ఇంతకీ? దేవుడు ఆత్మ. దేవుడు ఎలా ఉన్నాడు? దేవుడు ఆత్మ గనుక మీరు దేవుణ్ణి ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. ఆత్మ అనగా అది కనిపించినటువంటి మహాశక్తి అని మనం తెలుసుకోవాలి. వాక్యానుసారంగా లేఖనాల ప్రకారంగా దేవుణ్ణి ఆరాధించాలి. ఎందుకంటే దేవుడు ఒక ఆకారము కాదు, మనకి కనిపించని ఒక మహాశక్తి అని మనం తెలుసుకోవాలి. మనం ఇంకా ముందుకు వెళ్ళగలిగితే దేవుడు ఎక్కడ ఉన్నాడు అని మనం అడిగితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. అందరు కూడా రాసుకోవాలని మనం చేస్తున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనము.
ప్రభువు ఒక్కడే, విశ్వాసము ఒక్కటే, బాప్తిస్మము ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే.
అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. యేసుక్రీస్తు ఒక్కడే, బాప్తిజం ఒకటే, విశ్వాసం ఒకటే, పరిశుద్ధాత్మ ఒకటే. అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయన అందరిలో ఉన్నాడు, అందరిలో అందరికీ పైగా ఉన్నవాడు. దేవుడు ఎక్కడ ఉన్నాడంటే దేవుడు అందరిలో ఉన్నాడు, అంతటా ఉన్నాడు, అందరికీ పైగా ఉన్నవాడు అని మనకి పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో తెలియజేస్తూ ఉన్నారు. మనం ఇంకా ముందుకెళ్ళగలిగితే దేవుని యొక్క లక్షణాలు ఏమిటి, దేవుని మనం ఎలా తెలుసుకోవాలి అంటే రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము వచనములు 18 నుండి 21 వరకు.
రోమా
దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుష్యుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది. ఎందుకనగా దేవుని గూర్చి తెలియ శక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది. దేవుడు అది వారికి విశదపరచెను. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగతుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనుక వారు నిరుత్తరులై ఉన్నారు.
దేవుడు లక్షణాలు ఏంటి అంటే, దేవునికి రెండు లక్షణాలు మనకు కనబడుతున్నాయి. ఒకటి అదృశ్య లక్షణములు, ఒకటి నిత్య శక్తి, రెండవది దైవత్వము. మనము చూస్తున్నటువంటి సూర్యుడు 1500 కోట్ల సంవత్సరాల నుంచి మండుతూ ఉన్నాడు. అందులో మరి శక్తి తగ్గలేదు. మనం గనక మంట పెడితే కొన్ని గంటలు మండి ఆరిపోతుంది. కానీ ఈ సూర్యుడు నిత్యము వెలుగుతూనే ఉన్నాడు. దీన్ని బట్టి చూస్తే దేవుడు కూడా ఎల్లప్పుడూ ఉండేవాడు అని మనకు అర్థమవుతుంది. రెండోది ఏది అంటే దేవునికి రెండవ లక్షణం ఏంటంటే దైవత్వము. ఎవరైనా ఒక మనిషి ఆపదలో ఉన్నప్పుడు మనం ఆదుకుంటే ఏమంటాడు అంటే, నీవు దేవుని మాదిరిగా దేవుని వలె వచ్చి మమ్మల్ని ఆదుకుంటున్నావు అంటే ఈ యొక్క అదృశ్య శక్తి అనేది మనిషిలో ఉన్నదని అర్థం. అంటే దేవుళ్ళు ఆదుకున్నావంటే దేవుని యొక్క లక్షణం ఏంటి అంటే, ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు, అవసరం ఉన్నప్పుడు దేవుడు ఆదుకుంటాడు. ఈ రెండు యొక్క లక్షణాలు కనుక మనం పరిశీలించినట్లయితే దేవుడు ఉన్నాడు అని మనకు అర్థమైపోతుంది. ఇంకా మనం చూస్తే దేవుడు సృష్టించిన ఈ ప్రకృతిని ఒక్కసారి మనం చూస్తే మనకి దేవుడు అర్థమవుతున్నాడు. దేవుడు తన్ను తాను వాళ్ళకి తెలియపరచుకున్నాడు, విశదమై ఉన్నాడు. కానీ ఆ రోజునటువంటి ప్రజలు దేవుణ్ణి దేవునిగా ఆరాధించలేదు. దేవునికి ఇవ్వాల్సినటువంటి గౌరవం కానీ మర్యాద కానీ వాళ్ళు ఇవ్వలేకుండా ఏం చేశారంటే, దేవుడు అదృశ్యమైనటువంటి దేవుని యొక్క మహిమను క్షయమైనటువంటి పురుగుల యొక్కయు చతుర్పాద జంతువుల యొక్కయు మరి ఆ విధంగా వాళ్ళు మార్చి ఉన్నారు. దేవుడు ఎవరంటే అక్షయుడు, అంటే కనిపించినటువంటి మహాశక్తి అని మనకి అర్థమైంది. ఆ శక్తిని మనం తెలుసుకోవాలి. దేవుడు అంటే ఒక ఆకారం కాదు. దేవుడు మానవుని చేశాడు. కానీ ఈరోజు మానవులు ఏం చేస్తారంటే దేవుణ్ణి చేసే స్థాయికి ఎదిగిపోయారు.
దేవుడు మనుషుని చేస్తే మనుషులు దేవుణ్ణి ఎవరి ఇష్టానుసారముగా వాళ్ళు ఒక ఆకారాన్ని చేసుకుని దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. దేవుని యొద్దకు వెళ్ళే లక్షణాలు మనం చూస్తే, దేవునికి యొద్దకు వెళ్ళాలి అంటే దేవుడు ఒక మహాశక్తి అని, ఆయన కనిపించడు అని దేవుడు మనకు అర్థం కావాలి అంటే ఒక్కసారి ఈ ప్రకృతిని చూస్తే మనకి దేవుడు అర్థమవుతున్నాడు. సూర్యుడు చూడండి, ఉదయము వస్తాడు, సాయంత్రము అస్తమవుతాడు. మరి ఈ ప్రకృతి అంతా కూడా తన పని అది చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ప్రకృతిలో 10 పదార్థాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుని యొక్క లక్షణాలు, దేవుడు ఉన్నాడనే విషయం మనకి విశదమవుతుంది. ఆ రోజు దేవుని గురించి చెప్పాలి అంటే ఎవరు లేరు కనుక దేవుడే ఆ రోజు ఉన్నటువంటి మానవులకు తన గురించి చెప్పుకున్నాడు. కానీ ఆ రోజు ఉన్నటువంటి మానవులు ఈ రోజు కూడా దేవుణ్ణి దేవునిగా మహిమపరచక దేవుణ్ణి అవమానపరుస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుడు ఒక మహాశక్తి అని మరి దేవుడు అర్థం కావాలి అంటే దేవుడు సృష్టించిన ఈ ప్రకృతిని చూస్తే మనకి దేవుడు అర్థమవుతున్నాడు. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే కీర్తనల గ్రంథము 19వ కీర్తన. అందరూ కూడా రాసుకోవాలి, ఎందుకంటే మీకేమైనా డౌట్ ఉంటే పాఠము అయిపోయిన తర్వాత అడిగి తెలుసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. కీర్తనలు 19 1 నుండి 4 వచనములు.
ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది.
కొంచెం ఆకాశములు అంటే భూమి మీద నుండి మన కనిపించే ఆకాశం వరకు కూడా ఎన్నో ఆకాశాలు ఉన్నాయి. మనం భూమి నుంచి కొంత దూరం పోతే చంద్రమండలం కనబడుతుంది, మరింకా మీదకి వెళ్తే సూర్యమండలం, ఎన్నో మరి నక్షత్ర మండలము, తర్వాత పాలపుంత నక్షత్ర మండలాలు, ఈ విధంగా ఎన్నో గెలాక్సీలు, ఎన్నో మరి నక్షత్ర రాశులు మనకు కనబడుతున్నాయి. సుమారుగా ఈ యొక్క నక్షత్ర మండలాలు 6000 ఉన్నాయి. కోట్లాది కోట్లగా నక్షత్రాలు ఉన్నాయి అని మనకు అర్థమవుతుంది. ఇవన్నీ కూడా దేవుని యొక్క మహిమను ప్రచారం చేస్తున్నవి. సూర్యుని చూస్తే పగటికి పగలు అది మన బోధ చేస్తూ ఉంది. చంద్రుని చూస్తే రాత్రికి రాత్రి జ్ఞానమును తెలియజేస్తున్నది. రెండవ.
పగటికి పగలు బోధించుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది.
ఇంకా ముందుకు.
వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడదు, వాటి కొలనులు భూమి అందంతటా వ్యాపించి ఉన్నది.
ఈ ప్రకృతికి, ఈ యొక్క పంచభూతములకు మరి వాటికి జ్ఞానము లేదు. అయినను వాటి యొక్క కొలనులు ప్రపంచమంతా, కొలనులు అనగా దాని యొక్క ఇంటర్నెట్ అనేది భూమి అదంతటా వ్యాపించి ఉన్నదని మనకి దేవుని వాక్యము తెలియజేస్తుంది. ఒక్కసారి కనుక ఈ ప్రకృతిని, విశ్వాన్ని, గెలాక్సీల్ని అన్నీ చూస్తే దేవుని గురించినటువంటి మనకి విశేషాలు మనకి అర్థమవుతా ఉన్నవి. రాత్రికి రాత్రి జ్ఞానం తెలుస్తున్నాయి, పగటికి పగులు మరి మనకి బోధిస్తున్నాయి. వాటికి జ్ఞానము కానీ వివేచన కానీ లేదు. అయినా కూడా వాటి యొక్క ఈ ప్రకృతి యొక్క కొలనులు అంటే అటు ఇంటర్నెట్ అనేది ప్రపంచమంతా వ్యాపించి ఉన్నాయి. దాన్ని బట్టి చూస్తే దేవుడు ఉన్నాడు అని, ఆ దేవుడు ఒక మహాశక్తి అని మనకు తెలుస్తుంది. దేవుడు ఒక రూపం కాదు, మరి దేవుడు ఒక మహాశక్తి. ఆ శక్తితోనే మరి మోసే గారు మాట్లాడుతున్నారు. ఆయనే అందరికీ తండ్రి అని, మనమందరము ఆయన కుమారులు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉన్నది. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 18వ వచనము అందరూ కూడా రాసుకోవాలి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 18వ వచనము.
6:18.
రెండవ కొరింథీ 6వ అధ్యాయము 18వ వచనము.
మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడిలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనై ఎందును, వారు నా ప్రజలయుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకముగా ఉండుడి.
మనము ఎవరము? దేవుడు జీవము గలవాడు, మరి జన్మ కానీ మరణం కానీ లేనివాడు, ఆ మహాశక్తి. మన దేవుడు జీవము గలవాడు కనుక దేవుడు జీవము గల ఆలయములో ఉంటాడు అని మనకి తెలియజేస్తూ ఉన్నది. దేవుడు జీవము గలవాడు, దేవుడు మనలో ఉంటా అన్నాడు కానీ ఉన్నా అని చెప్పాడు. ఇంక మనం ఇంకా ముందుకు వెళ్ళగలిగితే మొదటి కొరింథీ 3వ అధ్యాయము 16వ వచనము నుండి 16, 17.
మొదటి 3, 16, 18.
మొదటి కొరింథీ 3వ అధ్యాయము 16, 17 వచనములు త్వరగా రాసుకోవాలి.
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా?
ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును.
దేవుడి విధంగా మనకి ఏం చెప్తూ ఉన్నారు? మీరు దేవుని ఆలయమై ఉన్నారు అని మీరు ఎరగరా? దేవుని ఆత్మ, దేవుని ఆత్మ అంటే పరిశుద్ధాత్మ అని అర్థము. దేవుని ఆత్మ అన్న క్రీస్తు ఆత్మ అన్న పరిశుద్ధాత్మ. మనం ఎవరము? మీరు దేవుని ఆలయమైనని మీరు ఎరగరంటే ఈ పాటికి మీరు తెలుసుకోవాలి, మనమే దేవుని ఆలయమని. ఎవడైనా ఈ ఆలయాన్ని పాడు చేస్తే దేవుడు వాడిని పాడు చేస్తాడు అని మనకి దేవుడు రాయిస్తూ ఉన్నారు. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే మొదటి కొరింథీ 6వ అధ్యాయం 19వ వచనము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 19వ వచనము.
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా?
మీ దేహము, మీ యొక్క శరీరము, మీ దేహము దేవుని వలనే మనకి అనుగ్రహింపబడి ఉన్నదని, మరి దేవుడు మనలో ఉంటాడు అని దేవుని వాక్యం మనకు చేస్తుంది. మనం ఎవరము? జీవము గల దేవుని ఆలయము. మనకి ఈ దేహాన్ని ఇచ్చింది దేవుడే కనుక ఈ దేహముతో దేవుణ్ణి మహిమపరచాలి అని ఉన్నది. అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయము 28వ వచనము. అపోస్తుల కార్యము 17వ అధ్యాయము 28వ వచనము, 28-30 వరకు. అపోస్తుల కార్య
మనమాయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. అటువలే మనమాయన సంతానమని మీ కవీశ్వరులలో కొందరును చెబుచున్నారు. కాబట్టి మనము దేవుని సంతానమై ఉండి మనుష్యుల చమత్కార కల్పనల వలన మల్చబడిన బంగారునైనను వెండినైనను రాతినైనను దైవత్వము పోలి ఉన్నదని తెలుపకూడదు.
ఈరోజు అనేక మంది దేవుని యొక్క విగ్రహాన్ని తయారు చేస్తూ వెండితోని బంగారంతో చేస్తూ ఇది దేవుడు అని వాళ్ళు మనం చూస్తున్నాం. ఆ విధంగా తలపకూడదు అని దేవుడు మనకు తెలుసు. మనము ఆయన యందు బ్రతుకుతున్నాము, ఆయన యందు ఉనికిని కలిగి ఉన్నామని దేవుని వాక్యం చేస్తూ ఉన్నది. ఇంకా ముందుకు వెళ్ళగలిగితే దేవుడు ఎక్కడ ఉంటాడు అంటే అపోస్తులు రాసిన అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 24వ వచనములు నేను చెప్తాను. హస్తకృత ఆలయాలలో దేవుడు ఉండడు. దేవుడు ఎక్కడ ఉంటాడు? మనము నిర్మించినటువంటి దేవాలయంలో దేవుడు ఉండడు. దేవుడు ఇంకా మనం చూస్తే దేవుడు ఉండే స్థలం ఎక్కడంటే అపోస్తల కార్యాలు 7వ అధ్యాయము 50 వచనంలో, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, మీరు నాకు ఎలాంటి మందిరము కట్టుదురు, నా విశ్రాంతి స్థలమేది, ఇవన్నీ నా హస్తకృతములు కావా అని ప్రభువు పలుకుచున్నాడు అని ప్రవక్త పలికిన ప్రకారము సర్వోన్నతుడైనటువంటి దేవుడు హస్తకృత ఆలయాలలో ఉండడు. అంటే ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే ఇది దేవుని ఆలయం అని మనము నిర్మించుకున్న ఆలయములలో దేవుని పెడుతున్నాం. దేవుడు ఏమంటే మీరు కట్టుకున్న ఆలయాల్లో నేను ఉండను అన్నాడు దేవుడు. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే మొదటి రాజులు 8వ అధ్యాయము 27వ వచనంలో దేవుడు ఈ లోకమందు నివాసము చేయడు, ఆకాశం మహాకాశం నిన్ను పట్టజాలవు. దేవుడు అంటే అది చిన్న ఆకారం అనుకున్నారు. దేవుడు మహాశక్తి, దేవుడు పెద్ద ఆకారము. దేవుడు ఈ లోకమందే నివాసం చేయడు. భూమి ఆయన పాదపీఠము, ఆకాశము ఆయన సింహాసనము. కనుక ఈ లోకమంతా కూడా, ఈ భూమి అంతా కూడా ఆయన పాదపీఠమని, ఆకాశము ఆయన సింహాసనం అని మనకు తెలియజేస్తుంది. ఇంకా చివరికి ఒక మాట చెప్పి ముగిస్తాను, జాగ్రత్తగా రాసుకోవాలి. యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయము 4వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉన్నది. ఈ స్థలము యెహోవా ఆలయమని, ఈ స్థలము యెహోవా ఆలయమని ఈ మోసకరమైన మాటలు ఆధారము చేసుకొనవద్దు. ఇదే దేవుని ఆలయమని, దేవుడు ఇక్కడే ఉంటాడు అని ఇలాంటి మోసమైన మాటలు ఆధారం చేసుకుండా దేవుడు ఉండే స్థలము ఎక్కడ అంటే విశ్వమంతా ఆయన వ్యాపించి ఉన్నాడు. ఆయన సర్వోన్నతుడు, మహోన్నతుడు, మహాశక్తి అని మనం తెలుసుకోవాలి. దేవుడు ఎవరంటే ఇంకా అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. దేవుడికి అనేక మంది పిల్లలు ఉన్నారు. దేవుని యొక్క కుమారుల్లో యేసుక్రీస్తు జ్యేష్ఠుడు. మనమంతా కూడా ఆయన యొక్క పిల్లలమే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక దేవుడు ఈ ఆలయాల్లో ఉంటాడని చెప్పకూడదు. దేవుడు అంతటా ఉంటాడు, అన్ని వేళలా ఉంటాడు అని మనకి దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు మీ వినికిడిలో దీవించునుగాక. అందరూ జాగ్రత్తగా వినండి. నా పేరు డాక్టర్ పి విన్సెంట్ పాల్. మన సెల్ నెంబరు 8247580893. మీకు ఏమైనా సందేహాలు కానీ ఈ యొక్క అంశం మీద ఉన్నట్లయితే నాకు ఫోన్ చేసి కానీ డైరెక్ట్గా కానీ మాట్లాడచ్చు. ఇంకా ఇంకా ఈ యొక్క అంశం మీద ఎన్నో మాటలు ఉన్నవి. ఇంకా మీకు ఏమైనా సందేహం ఉన్నట్లయితే నాకు తెలియపరచాలని మనవి చేస్తా ఉన్నాను. నా నెంబర్ ఒకసారి మీరు ఫీడ్ చేసుకోండి, 8247580893. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడైన మా పరమ తండ్రి, ఈ ఉదయకాలం వేళ మీ పిల్లలకి మీ మాటలు, మీరు మా కొరకు మా మేలు కోరి రాయించిన మాటలను మీ పిల్లలకి చెప్పి ఉన్నాను తండ్రి. మీ పిల్లలు జాగ్రత్తగా విన్నారు. విన్న వాక్యముని మర్చిపోయి మోసపరచుకోకుండా విన్న వాక్య ప్రకారము జీవించటానికి, నిజంగా మీరు దేవుడు అని, ఎక్కడ ఉంటారు, ఎలా ఉన్నారు, అన్ని విషయాలు కూలంకుషంగా చెప్పి ఉన్నాను తండ్రి. ఇందులో ఏమైనా నేను తప్పుగా మాట్లాడుతున్నాను, క్షమించమని అడుగుతున్నాను. ఇంకా అనేక విషయాలు మాట్లాడటానికి మాకు అవకాశం కలగజేయమని, ఈ మట్టి గట్టల్లో మేము ఉన్నట్లయితే, మీ కుమారుడు యొక్క రాకడ ఆలస్యమైనట్లయితే మరి యొక్క దినాన్ని మాకు దయచేయమని మీ ప్రియ కుమారుడు మా అందరికీ ప్రభు అయిన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి.
ఆమేన్.